నేటి రాశి ఫలాలు. కుంభరాశి. కుంభరాశిలోని ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి పని ఒత్తిడి పెరిగి విశ్రాంతి లభించదు. చేపట్టిన పనులలో అవరోధాలు అనేవి ఏర్పడే అవకాశం అయితే కనిపిస్తుంది. వృత్తి వ్యాపారాలలో ఎవరైతే ఉన్నారో వారికి మరింత నిరాశ అనేది కలుగుతుంది. ఇక దూర ప్రయాణాలు ఎవరైతే చేస్తున్నారో వాటిని వాయిదా వేయడం మంచిది. ఎందుకంటే అడుగడుగున ఆటంకాలే కనబడుతున్నాయి. వాహన ప్రమాద సూచనలు కూడా కనిపిస్తున్నవి కాబట్టి కాస్త జాగ్రత్త తీసుకోండి, లేదా వాయిదా వేయడం మంచిది. ఇక ఈరోజు కుంభరాశి వారికి ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. దేవాలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది కాబట్టి తప్పకుండా ఆ దిశగా ప్రయత్నించండి. ఇక ఈరోజు కుంభరాశి వారికి ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగానే ఉంటుంది. ఇక ఈరోజు కుంభరాశి వారు ఎవరైతే ఉద్యోగులు ఉన్నారో తాము చేసిన తప్పిదాలకు ఉద్యోగాన్ని కోల్పోయే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే కుంభరాశి వారికి తమ తల్లి తరపు వారి నుండి అశుభవార్త అనేది అందుతుంది. ఇక రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈరోజు అశుభవార్త అనేది అందుతుంది. అలాగే ఈరోజు సినీ రంగం వారు నష్టపోయే అవకాశాలు అధికంగా కల్పిస్తున్నాయి. రాజకీయ నాయకులకు పదవి నుండి తొలగించే అవకాశం కనిపిస్తుంది. అలాగే ఈరోజు కుంభరాశిలోని స్త్రీలకి మోసపోయే అవకాశం ఉన్నందున కాస్త జాగ్రత్త వహించండి. కుటుంబ సభ్యుల సహకారం తీసుకోవడం అనేది చెప్పుకోదగ్గ సూచన. అలాగే ఈరోజు కుంభరాశి వారికి మొత్తంగా చూసుకుంటే అవమానాలు, ఇబ్బందులు అధికమయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇక నమ్మిన వారే మోసం చేసే అవకాశం కూడా అధికంగా ఉంది. ఇక మీ నోరు అదుపు పెట్టుకోవడం వలన, పెద్దలను గౌరవించడం వలన కొన్ని సమస్యల నుండి బయటపడగలుగుతారు. ఇక ఈరోజు విదేశీయానం ఎవరైతే చేయాలనుకుంటున్నారో వారు చేయకపోవడమే మంచిది. ఎందుకంటే అడుగడుగున ఆటంకాలే ఉన్నవి. ప్రయాణాల వల్ల నష్టం కూడా కలిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక పరిశ్రమలలో పనిచేస్తున్న వారికి అగ్ని ప్రమాద సూచనలు కనిపిస్తున్నవి. ఇక అనారోగ్య సమస్యలు వేధించే అవకాశం అయితే అధికంగా కనిపిస్తుంది కుంభరాశి వారికి. ఔషధ సేవనం చేయండి, తగ్గకపోతే వైద్య సంప్రదింపులు చేయడం అనేది చెప్పుకోదగ్గ సూచన. అలాగే కుంభరాశి వారు ఈరోజు ఎంత మౌనంగా ఉంటే అంత మంచి జరుగుతుంది, అంత ప్రశాంతమైన జీవనమాన్ని సొంతం చేసుకుంటారు. మొత్తంగా చూసుకుంటే కుంభరాశి వారికి ఆదాయం నిరుత్సాహపరుస్తుంది. వివాదాలకు కొంత దూరంగా ఉండడం మీకు మేలు చేస్తుంది. ముఖ్యమైన వ్యవహారాలలో అవాంతరాలను ఎదుర్కొంటారు. ఉద్యోగస్తులకు ఒత్తిడులు అధికమవుతాయి. వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపారాలు అంతగా కలిసి రావు. విద్యార్థులు ఇతరులపై ఆధారపడడం వలన విద్యా నష్టం అనేది కలిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా కుంభరాశిలోని మహిళలకి నిరాశ తప్పకపోవచ్చు. ఇక కుంభరాశి వారికి అదృష్ట రంగులు నీలం మరియు పసుపు, ప్రతికూలమైన రంగు నేరేడు. ఈరోజు కుంభరాశి వారికి అదృష్ట సంఖ్య తొమ్మిది. ఈరోజు కుంభరాశి వారు హనుమాన్ చాలీస పారాయణం చేయడం, బుధగ్రహ అష్టోత్తరం పారాయణం చేయడం, శనిగ్రహ అష్టోత్తర పారాయణం చేయడం, అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి దీపారాధన చేయడం, అలాగే ఆవు నెయ్యితో శివుడికి అభిషేకం చేయించుకోవడం వలన ఏవైతే నెగిటివ్ ఫలితాలు ఉన్నాయో, జాతకరీత్యా దోషాలు ఏవి ఉన్నాయో అవి తొలగిపోయి మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే పనులలో వచ్చే ఆటంకాలు తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.